నమస్తే, this is Radhakrishna. Welcome to RK the journalist. Bengaluru నుంచి తాడేపల్లికి చేరుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి నిజంగా భయం మొదలైందా? ఆ పార్టీ శ్రేణుల్లో గుబులు పట్టుకుందా అని అంటే ప్రస్తుతం తాజాగా వచ్చినటువంటి ఒక వార్త అయితే నిజంగా ఆందోళన కలిగించే అంశంగా మనం చెప్పక తప్పదు ఇటు జగన్మోహన్ రెడ్డికి అలాగే ఆ పార్టీ శ్రేణులకి. జగన్ అక్రమాస్తుల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. జగన్పై ఉన్న కేసుల గురించి దాఖలైన పిటిషన్పై హైకోర్టు విచారణ చేపట్టింది. సిబిఐ కోర్టులో ఉన్న జగన్ కేసులను రోజువారీగా విచారించాలని హైకోర్టు ఆదేశించింది. జగన్ కేసులపై గతంలో హరిరామ జోగయ్య హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై వాదనలు వినిపించిన ప్రభుత్వ న్యాయవాది కోర్టులో దర్యాప్తు కొనసాగుతుందని తెలిపారు. దీనిపై ఇప్పటికే ప్రభుత్వం కౌంటర్ కూడా దాఖలు చేసింది. ఈ నేపథ్యంలో తదుపరి విచారణను హైకోర్టు 3 వారాలకు వాయిదా వేసింది. సో ఇదంతా కూడా ఈవేళ జరిగినటువంటి ఒక అప్డేట్. సో హైకోర్టు ఆదేశాల మేరకి సిబిఐ జగన్ కేసులకు సంబంధించి రోజువారీ కేసుల్ని విచారించాలని ఆదేశించింది. మరి సిబిఐ మరి ఎలాంటి చర్యలకు ఉపక్రమించబోతోంది, జగన్కి ఎలాంటి నోటీసులు పంపించబోతోంది, దీని తరపున జగన్ తరపు లాయర్లు ఏ విధంగా చేయబోతున్నారు అనేది రేపటి నుంచి జరిగే పరిణామాల అంశంగా మనం చెప్పక తప్పదు. సో ఈ విషయాలన్నీ పక్కన పెడితే జగన్ అక్రమాస్తుల కేసు అనేది ఇప్పటిది కాదు, గతంలో ఎప్పటి నుంచో కొనసాగుతూ వస్తుంది. 2009 సెప్టెంబర్ 2న డాక్టర్ వైఎస్ఆర్ మరణాంతరం జరిగిన పరిణామాలన్నీ మనకు తెలిసిన విషయమే. మాజీ మంత్రి శంకర్ ఆధ్వర్యంలో కేసు వేయటం వాటెవర్ ఇవన్నీ కూడా మనకు తెలిసిన విషయమే. సో ఈ క్రమంలో ఆయనపై అప్పటి నుంచి అంటే గత యూపీఏ హయాంలో ఏర్పడినటువంటి ఈ కేసుకు సంబంధించి అలాగా కొనసాగుతూ వస్తోంది. ఆయన ముఖ్యమంత్రి అయ్యాక కూడా అంటే 2019లో ఆయన ముఖ్యమంత్రి అయ్యాక కూడా కోర్టులు కేసుల చుట్టూ అంటే ఆయన బెయిల్పై ఉన్నారు అప్పటికే. తాను అంటే ఈ కోర్టుల చుట్టూ నుంచి కాస్త కోర్టుల చుట్టూరు పోలీస్ స్టేషన్ల చుట్టూరు ఈ సీఎం హోదాలో తిరిగితే బాగుండదని నాకు పరిపాలన ముఖ్యమనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు కోర్టుకు వినిపించుకున్నారు. సో కోర్టు కూడా సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఆ మినహాయింపు అయితే ఇచ్చింది. సో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, మళ్ళీ ప్రభుత్వాలు మారాయి కాబట్టి జగన్ అక్రమాస్తుల కేసుకు సంబంధించి మళ్ళీ విచారణ షురు అయిందని చెప్పుకోవచ్చు. సో సిబిఐ ఈ క్రమంలో ఎలాంటి చర్యలకు ఉపక్రమించబోతోంది? మరోవైపు ఎల్లో మీడియాగా అభివర్ణిస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ నేతలు ఆల్రెడీ ఆ యొక్క ఛానల్లో కావచ్చు, ఆ యొక్క పత్రికల్లో కావచ్చు, జగన్ ఈవేళ కాకపోతే రేపైనా అరెస్టు కాక తప్పదు, ఆ డేస్ ముందున్నాయి అనేటువంటి కూడా ఆరోపిస్తున్నారు. అనేక వార్తలు కూడా వండి వారు చేస్తున్నాయి ఈ పరంగా. సో ఈ క్రమంలో ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు జగన్మోహన్ రెడ్డి? మరోవైపు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూడా, ఎందుకంటే సిబిఐ, ఈడీ ఇటువంటి అన్నీ కూడా ఇటువంటి స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థలన్నీ కూడా కేంద్రంలో ఉన్నటువంటి కనుసన్నల్లో పనిచేస్తూ ఉన్నాయని అంటూ ఉంటారు. నిన్నగాక మొన్న ఒక రాష్ట్రపతి విషయంలో కావచ్చు, స్పీకర్ విషయంలో కావచ్చు, తనకున్నటువంటి నలుగురు ఎంపీలను కూడా సపోర్ట్ చేయమని కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ సర్కార్కే మద్దతు పలికినటువంటి సందర్భం అయితే మనం చూసాం. సో ఈ క్రమంలో సిబిఐ ఎలాంటి స్టెప్ తీసుకుంటుంది అనేది కూడా ఒక అంతుపట్టని విషయంగా ఉంది. సో చూద్దాం మరి చంద్రబాబు ఒత్తిడి మేరకు ఏమన్నా మోదీ ఏమన్నా కొంచెం చంద్రబాబు ఒత్తిడి మేరకి మోదీ ఏమన్నా తలొగ్గి ఏమన్నా జగన్ అరెస్టు గురించి ఏమన్నా ఆలోచిస్తారా? అంటే అక్రమాస్తుల కేసు విచారణ త్వరితగతిన సిబిఐ దర్యాప్తు చేయించేలాగా ఆయన ఏమైనా ఆదేశాలు జారీ చేస్తారా? ఎందుకంటే తెర వెనుక జరిగే ఈ అంశాలన్నీ కూడా ఖచ్చితంగా. సో ఈ క్రమంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనేది కూడా ఇటు కూటమి శ్రేణుల్లో కావచ్చు, మరి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో కావచ్చు, కాస్త కూటమి శ్రేణులు అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ శ్రేణులు అయితే కొంచెం ఆందోళనకరంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు, కేవలం 11 స్థానాలకే పరిమితం అయిపోయింది. అసెంబ్లీలో ఒకవేళ అడుగుపెట్టినా కనీసం మైక్ పుచ్చుకుని మాట్లాడలేనంత స్థితికి దిగజార్చేశారా ప్రజలంటే కనుక ఎస్, మొన్నటి రిజల్ట్ చూస్తే మనకి ఎస్ అనే సందర్భమే వస్తుంది. మరి చూద్దాం, మరి రేపటి నుంచి సిబిఐ ఎలాంటి చర్యలకు ఉపక్రమించబోతోంది హైకోర్టు ఆదేశాలతో అనేది వేచి చూడాల్సిన అంశంగా మనం చెప్పక తప్పదు. This is Radhakrishna signing off.